అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రైతులకు అన్నదాత సుఖీభవ డేట్ అయితే ఫిక్స్ చేశారండి చంద్రబాబు నాయుడు గారు. ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి వస్తాయి అనే వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే చాలామంది చూపిస్తారు. ప్లీజ్ వెయ్యి లైక్లైనా ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మనకి పిఎం కిసాన్ విడుదల చేసే రోజునే లేదా తర్వాత రోజున ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలకు విడుదల చేస్తామని తెలియజేయడం అయితే జరిగింది. అయితే మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మన యొక్క చంద్రబాబు నాయుడు గారు పిఎం కిసాన్ అసలు ఎన్ని డబ్బులు విడుదల చేస్తున్నారు, రైతు భరోసా మనం అది అన్నదాత సుఖీభవ ఎంత విడుదల చేయాలని అయితే క్యాబినెట్ మీటింగ్లో చర్చించుకోవడం అయితే జరిగింది. పిఎం కిసాన్ పదివేలకి పెంచారని చెప్తున్నారు, కానీ పిఎం కిసాన్ పదివేలు విడుదల చేస్తామని అయితే వారైతే ఎటువంటి ప్రకటన అయితే చేయట్లేదు కేంద్ర ప్రభుత్వం. అయితే ఫిబ్రవరి నెలలో దీనికి పంతొమ్మిది విడత విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కానీ పదివేలు విడుదల చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పన్నెండు వేలు విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అదే ఆరు వేల రూపాయలు విడుదల చేసినట్లయితే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు విడుదల చేయడం జరిగిద్ది. మొదటి విడతగా ఏడు వేలు, తర్వాత రెండు వేలు, అలాగా రెండు విడతలుగాను మూడు విడతలుగాను పిఎం కిసాన్ విడుదలైన తర్వాత రోజు కానీ అదే రోజు కానీ ఆ పిఎం కిసాన్ విడుదలైన డబ్బుల ప్రకారం రెండు వేలు అయితే రెండు వేలకి ఇంకొక ఐదు వేలు జోడించి ఏడు వేలు, లేదా పిఎం కిసాన్ రెండు వేలు అయితే ఇంకో నాలుగు వేలు జోడించి అలాగా సంవత్సరంలో ఇరవై వేల రూపాయలు రైతులకు అందించే ఉద్దేశంలో అయితే ప్రభుత్వం అయితే ఉందన్నమాట. అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ మొదటి విడత ఎప్పుడు విడుదలవుద్దంటే ఫిబ్రవరి మొదటి రెండు వారాల్లో విడుదలయ్యే అవకాశం ఉంది. పిఎం కిసాన్ అప్పుడే విడుదలవుద్ది. అట్ the same time ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడగానే రైతులు ఇచ్చేటువంటి మొట్టమొదటి పథకము ఈ అన్నదాత సుఖీభవ అనమాట. సో దీనికి ఆల్రెడీ క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. దీనికి ఎలా అప్లై చేసుకోవాలంటే రైతులు ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే పొలానికి సంబంధించినటువంటి వన్ బి అడంగల్, బ్యాంక్ అకౌంటు, ఫోటో పాస్ పుస్తకం కలిగింది, ఆధార్ కార్డు లింక్ అయి ఉన్న ఈ యొక్క bank account, phone number link అయి ఉన్న ఆధార్ కార్డు ఖచ్చితంగా అయితే ఉండాలి. ఈ ఐదు పత్రాలు ఉంటేనే రైతుకైతే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా సొంత భూమి కలిగి ఉండి ఇన్ని ఎకరాలని ఉంటుంది. ప్రభుత్వ లెక్కల ప్రకారం ఏడు ఎకరాలు ఐదు ఎకరాల లోపు అయితే ఉండొచ్చు. అలాగే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి సీసీఆర్సీ కార్డులు ఏవైతే ఉంటాయో అవి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు దాన్ని అయితే రైతు కూలీ పండుగ ఏదో సంథింగ్ ఏదో తీసుకొచ్చి అప్పుడు కార్డులు పంచి పెడతాం, కార్డులకి అప్లై చేసుకుని ఇవ్వటం, వాళ్ళకు కూడా ఎవరైతే దేవుడి మాన్యాలు, ఎవరైతే ప్రభుత్వ భూములు ఎవరైతే కౌలుకి చేస్తూ ఉంటారో వారికి కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే మెట్ట ప్రాంతాలు, అరణ్య ప్రాంతాలు ఉంటారు కదా ఈ శ్రీకాకుళం సైడ్ వాళ్ళు, వాళ్ళకు కూడా ఈ యొక్క డబ్బులు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. ఈ నెలాఖరులో కల్లా అప్లికేషన్ విడుదలవుతుంది. లేదా ఒకసారి సచివాలయం కానీ రైతు భరోసా కేంద్రానికి కానీ మీరు వెళ్ళినట్లయితే ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏమేమి తేవాలో కూడా చెప్తారు. మీరు ఇంటికాడికి వచ్చిన సెల్ ఫోన్ చూసినంత ఈజీ కాదు. పథకాలు మన వాళ్ళు రావాలంటే మనం వెళ్ళి కష్టపడి ఏదో ఒకటి అడిగి తెలుసుకుని ఐదు పత్రాలు సిద్ధపరచుకుంటే మనకు డబ్బులు వస్తాయి. మనం బద్దకించి కూర్చుంటే మనకి ఏవి రావు. ఓకే, ఇది వీడియో. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తాను. Thank you.